Kuppam ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్ మీడియా సమావేశం నిర్వహించారు. కుప్పం నియోజకవర్గంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, రాబోయే రోజుల్లో చేపట్టనున్న అభివృద్ధి గురించి వికాస్ మర్మత్ వివరించారు. స్వర్ణ కుప్పం విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ కార్యక్రమంలో భాగంగా ఎయిర్పోర్టు పనులు ప్రారంభం, హంద్రినీవా బ్రాంచ్ కెనాల్ పూర్తి, రోడ్ల నిర్మాణం, ప్రజలకు కావలసిన మౌలిక వసతుల కల్పన, మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడం, మార్కెట్ యార్డుల అభివృద్ధి, ఇండస్ట్రీస్ తీసుకువచ్చి యువతకు ఉద్యోగ కల్పన వంటి లక్ష్యాలను పూర్తి చేయడానికి తీసుకుంటున్న ప్రత్యేక చర్యలను తెలియజేశారు.
టీడీ కాడా మీ అందరితో మాట్లాడుతున్నా. ఈరోజు అంటే దాదాపు almost one and half month తర్వాత ఒక మన ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. ఈ last one and half month అంటే చాలా ప్రోగ్రామ్స్ జరిగినాయి. గంగమ్మ జాతర అంటే చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. తర్వాత Honourable C M sir's recent program, two day program కూడా కండక్ట్ చేయడం జరిగింది. మధ్యలో మన వన్ ఇయర్ కంప్లీషన్ సంబంధించి విజయవాడ ప్రోగ్రామ్ కూడా అటెండ్ చేయడం జరిగింది. So overall last one and half month చాలా బిజీగా అంటే మనం పని చేశాము. ఇప్పుడు ఈరోజు అంటే మీకు నేను లేటెస్ట్గా బ్రీఫ్ ఇస్తాను అన్ని విధంగా కాడా సంబంధించి, ఓవరాల్ గవర్నమెంట్ సంబంధించి. సో ఫస్ట్ అంటే లాస్ట్ టైం కూడా చెప్పాను, మనకి ఓవరాల్ గోల్ అంటే త్రీ ఫోర్ కేటగిరీలు డివైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ అంటే క్లియర్ కట్గా individual household structure. Individual household structure అంటే ప్రతి ఫ్యామిలీకి ఏమేమి ఇవ్వాల్సిందే అది మనం ఖచ్చితంగా పూర్తి చేయాలి. అది అంటే కమిట్ చేశారు ఆనరబుల్ సీఎం సార్, కాడా ద్వారా పూర్తి చేయడానికి కమిట్ చేశారు. సో ఫస్ట్ ఇన్ that మీకు ఒక మంచి అచీవ్మెంట్ అంటే మీకు తెలియజేస్తాను. ఫస్ట్ అంటే మీకు తెలుసు, ఈసారి honourable C M sir gas connections thousand వరకు అంటే ఆ రోజు లాంచ్ చేసి కంప్లీషన్ కూడా చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు వన్ హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం గ్యాస్ కనెక్షన్స్ కుప్పంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అంటే ఆ రిక్వైర్మెంట్ మనకి రాదు. సో సిక్స్ కంపోనెంట్లు ఒక కంపోనెంట్ పూర్తి చేశాము అన్ని విధంగా ఇది మనం ముందు ప్రామిస్ చేశాము. సెకండ్ కంపోనెంట్ మనకి టాయిలెట్ సంబంధించి టాయిలెట్ సంబంధించి ఇప్పుడు దాదాపు ఎయిట్ హండ్రెడ్ టాయిలెట్స్ పూర్తి చేయడం జరిగింది. ఇంకా సెవెన్ ఎయిట్ థౌసండ్ చేయాల్సిందే, అది మనీ రిలీజ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు, కాబట్టి కొంచెం టైం పడుతుంది. కానీ నెక్స్ట్ ఫైవ్ టు సిక్స్ మంత్స్లో అది కూడా పూర్తి చేస్తాము. సో ఇంకా అంటే మీకు తెలుసు, ఓవరాల్ ఓవరాల్ ఆనరబుల్ సీఎం కూడా ఆ రోజు చెప్పారు, ట్వెల్వ్ హండ్రెడ్ కరోడ్ శాంక్షన్ చేయడం జరిగింది ఇప్పటి వరకు. Different different animal cow sheds ఉండొచ్చు, టాయిలెట్స్ ఉండొచ్చు, రోడ్స్ ఉండొచ్చు, మనకి స్ట్రీట్ లైట్స్ ఉండొచ్చు, డ్రైన్స్ ఉండొచ్చు, అన్ని విధంగా ట్వెల్వ్ హండ్రెడ్ కరోడ్స్ ఇప్పటి వరకు మన డెవలప్మెంట్ కోసం ఇక్కడ శాంక్షన్ చేశాము. సోలరైజేషన్ కూడా ఉంది అందులో. ఆ ట్వెల్వ్ హండ్రెడ్లో one twenty five to one thirty crores మనం అంటే పూర్తి కూడా చేసాము. మొత్తం లిస్ట్ ఉంది, సెపరేట్లీ మీకు ఇస్తాము, ప్రాపర్ లిస్ట్ ఉంది, ఏమేమి చేసాము, ఎంత శాంక్షన్ అయింది, ఏ పని కోసం అయింది, ఎంత పూర్తి చేసాము. మిగతా కూడా నెక్స్ట్ సిక్స్ టు ఎయిట్ మంత్స్లో పూర్తి చేయడానికి మనకి ప్లాన్ ఉంది. సో మీరు ఇది ఈ మాటతో నేను ల్యాండ్ చేస్తున్నాను. ఈ కాన్ఫరెన్స్ అంటే మనం అంటే అన్ని విధంగా ఫుల్ స్పీడ్గా మనకి ఇండివిజువల్ హౌస్ ఉండొచ్చు, మనకి మెగా ప్రాజెక్ట్స్ ఉండొచ్చు, ఇండస్ట్రీస్ ఉండొచ్చు, ఇన్నోవేటివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండొచ్చు, గ్రీవెన్సెస్ ఉండొచ్చు. ఆల్ సిక్స్ సెవెన్ కేటగిరీస్లో అంటే ఫుల్ ఫోర్స్గా మనం ముందుగా వెళ్తున్నాం. నాకు తెలుసు చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇంకా కూడా, అది కూడా అంటే మనం ఫుల్ ప్రయత్నం చేస్తున్నాము. స్టేబిలైజ్ అయింది, మీ అందరికీ తెలుసు. కాడా ఆఫీస్ కూడా చాలా వరకు ఇంకా అంటే ముందుగా మనం డెవలప్మెంట్ మీ అందరూ మీ అందరూ సపోర్ట్తో ఖచ్చితంగా తీసుకువస్తాము కుప్పంకి. Directions of honourable C M sir. Thank you అండి. F H T C household tap connection, అది అంటే మీ అందరికీ తెలుసు. ఇప్పుడు లాస్ట్ జస్ట్ నా ఎన్టీఆర్ సుజల కూడా almost ten twelve days back అది కూడా శాంక్షన్ రావడం జరిగింది రిపేర్స్ సుజలా సంబంధించి. Next three to four months repair చేసి సుజలా ప్లాంట్ కూడా స్టార్ట్ చేస్తాము. అదేవిధంగా మనకి గండికోట ప్రాజెక్ట్ కూడా డిపిఆర్ ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్లో వచ్చింది. చాలా పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి డిపిఆర్ ఫైనల్ స్టేజ్లో వచ్చింది. అది శాంక్షన్ వచ్చిన తర్వాత పని స్టార్ట్ చేస్తారు సార్. అండ్ ఇంకా అంటే అందులో one and half to two years పడుతుంది, అందులో డౌట్ లేదు. ఓకే, అది నేషనల్ కృష్ణగిరి పల్నాడు నేషనల్ హైవేతో పాటు వస్తుంది. సో అది అంటే మనకి ఇంకా టైం పడచ్చు. కానీ ఇంకా అంటే మీకు చాలా చాలా అంటే నేను ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను, మీరు కూడా అంటే అబ్జర్వ్ చేసుకోవచ్చు. లాస్ట్ త్రీ మంత్స్లో water problems has reduced a lot because we are taking action very very fast. మనం ఎస్డిఆర్ఎఫ్ కింద దాదాపు ఫోర్ కరోడ్ ఖర్చు చేసాము. ఎస్డిఆర్ఎఫ్ అంటే ఎమర్జెన్సీ ఫండ్స్ కింద. ఇక్కడ కూడా బోర్వెల్ కావాలి, లేకపోతే ఎమర్జెన్సీ ట్రాన్స్పోర్టేషన్ చేయాలి, or any kind of support we are doing. ఎందుకంటే మనకి తెలుసు అంటే ఇది చాలా కుప్పంలో అంటే వాటర్ సమస్య అంటే ఉంటాయి. కానీ లాస్ట్ త్రీ మంత్స్లో నాకు తెలిసిన వరకు నా ఆఫీస్లో grievances have reduced by almost eighty percent. Before అంటే almost suppose per day six to seven grievances ఉంటే ఇప్పుడు మాత్రమే పర్ డే కాదు అంటే ఫోర్ ఫైవ్ డేస్లో ఒక్కరు అంటే చెప్తున్నారు అంటే కొంచెం సమస్య ఉంది. ఎందుకంటే మనం ఆ సిస్టమ్ ఎనేబుల్ చేసాము, ఎంపీడీసీ ట్రైనింగ్ ఇచ్చాము, అడ్వాన్స్లో డబ్బులు ఇచ్చాము, అండ్ ఇక్కడ కూడా కావాలి అంటే ఇమీడియట్గా ఫండ్స్ కూడా ఇస్తున్నాము ఎమర్జెన్సీలో. ఈ సర్వే కూడా చేయించాము. నెట్వర్క్ కనెక్టివిటీలో ఏముంది అంటే ఇప్పుడు మనకి total six seventy six habitations ఉన్నాయి. అదిలో సిక్స్టీ టూ హ్యాబిటేషన్స్లో నెట్వర్క్స్ లేవు. ఓకే, అది మనకి ఒక ప్రాబ్లం. సో అది అంటే మనం వర్కౌట్ చేస్తున్నాము, గవర్నమెంట్కి కూడా రాసాము. అండ్ సిక్స్టీ టూ హ్యాబిటేషన్స్లో న్యూ టవర్స్ తెప్పించాలి. అది అంటే వర్కౌట్ చేస్తున్నాము, ఎంత డబ్బులు ఖర్చు పడుతుంది అండ్ ఎంత టైం పడుతుంది. బట్ ఇది గ్యారంటీ అంటే ఏమి ఇస్తున్నామంటే next year next year same time, next year before Diwali మనకి ఆ నెట్వర్క్ ప్రాబ్లం అసలు ఉండదు మొత్తం కుప్పంలో. ఇప్పుడు అంటే మనం thirty two B S N L towers erect చేయించాము, కానీ తర్వాత కూడా సిక్స్టీ టూ లొకేషన్స్లో ప్రాబ్లం ఉన్నాయి.
సెకండ్ రోడ్ సంబంధించి ఆ రోజు ఆ రోజు కూడా ఆనరబుల్ సీఎం సార్ స్పీచ్లో చెప్పారు, అందుకే తెలియజేశారు. మనం చాలా ఫాస్ట్గా వెళ్తున్నాము. ఇప్పటి వరకు టోటల్ రోడ్స్ చూస్తే మనం ఆల్మోస్ట్ వన్ థర్టీ కిలోమీటర్స్ వరకు సీసీ రోడ్స్, బీటీ రోడ్స్ కలిపి plus R and B roads one fifty seven kilometer renewal. So almost two fifty to three hundred kilometers of roads మనం ఆల్రెడీ పూర్తి చేసాము. ఇంకా same almost another one fifty to hundred kilometers మనకి నెక్స్ట్ త్రీ టు ఫోర్ మంత్స్లో అయిపోతుంది. ఇంకా ఈ సంవత్సరం ఎన్ఆర్జీఎస్లో ఇంకా మనకి థర్టీ ఫోర్ క్రోర్ సంబంధించి C C roads, B T roads sanction చేశారు ఆన్ మన రెస్పెక్టెడ్ కలెక్టర్ సార్. సో మీరు రోడ్ సంబంధించి ఇది మాత్రం చెప్పడానికి కాదు, మీ గ్రౌండ్లో కూడా చూసుకోవచ్చు. Roads, B T roads, C C roads చాలా ఫాస్ట్గా చేస్తున్నాము. And it is as per demand, ఇది ర్యాండమ్ కూడా కాదు. మీ అందరికీ తెలుసు, ఒక సర్వే చేసి డిమాండ్ ప్రకారం చేస్తున్నాము. డిమాండ్ అంటే ఇక్కడెక్కడ మనకి ఉండాల్సిందే. సో మన గోల్ అంటే వన్ ఇయర్ అయింది, ఇంకా వన్ ఇయర్లో మనకి ఇప్పుడు అంటే మనం thirty three percent thirty five పర్సెంట్లో ఉన్నాము రోడ్ కంప్లీషన్లో. సెచ్యురేషన్ చెప్తున్నాను నేను, అంటే సెచ్యురేషన్ అంటే ఇది అయిన తర్వాత మనకి మళ్ళీ ఆ రిక్వైర్మెంట్ రాకూడదు. ఓకే, అండ్ ఇంకా వన్ అండ్ హాఫ్ టు two ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడానికి మనకి గోల్ ఉంది. ఎగ్జాక్ట్ వన్ ఇయర్లో సిక్స్టీ సిక్స్ పర్సెంట్ రీచ్ అయిపోతాము. ఇంకా వన్ ఇయర్లో will reach hundred percent. That is our goal, thirty three thirty three thirty three. అంటే రోడ్ సంబంధించి. నెక్స్ట్ డ్రైన్ సంబంధించి ఇప్పుడు మొత్తం సి డ్రైన్స్లో రూరల్ సంబంధించి మనకి total hundred and ten crore already sanction రావడం జరిగింది. ఇది కూడా టెండర్ ఇప్పుడు ఫైనల్, ఎందుకంటే టెండర్ టూ టైం క్యాన్సిల్ చేశాము. సింపుల్ రీజన్ అంటే టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి ఇందులో. టెక్నికల్ అంటే ఏమైనా అంటే సరిగా డాక్యుమెంట్స్ ఇవ్వలేకపోతే, లేకపోతే సమ్ మిస్సింగ్ డాక్యుమెంట్స్ ఉంటే మళ్ళీ పిలుస్తాము. సో ఇది last tender and last time tender పిలిచాము. అండ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ అంటే ఈసారి ఫైనల్ చేసి పని స్టార్ట్ చేస్తున్నాము. ఆనరబుల్ సీఎంస్ దృష్టిలో కూడా ఇది ఇవ్వడం చెప్పడం జరిగింది. తర్వాత కమ్యూనిటీ స్ట్రక్చర్లో నెక్స్ట్ అంటే మనకి వేస్ట్ మేనేజ్మెంట్. మీ అందరికీ తెలుసు, ఈసారి అంటే మనం వన్ థర్టీ ఈ ఆటోస్ సార్ ద్వారా లాంచ్ చేయించాము. ఇది అంటే ఇప్పుడు మీరు అందరూ అనుకుంటారంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అది డ్రైవర్స్ కోసం అంటే ఫైనలైజేషన్ చేస్తున్నాము. డ్రైవర్స్ ఫైనల్ అయిన తర్వాత మనం ఆ పని స్టార్ట్ చేస్తాము. అది ఫస్ట్ టైం మన భారతదేశంలోనే ఫస్ట్ టైం ప్రతి విలేజ్లో హౌస్ బై హౌస్ ఒక ఈ ఆటో వస్తుంది మొత్తం కాన్స్టిట్యువెన్సీలో. అది అంటే ఎక్కడ కూడా లేదు. ఇది అంటే నేను జస్ట్ మీకు అంటే చెప్పడానికి అంటే నేను చెప్తున్నాను కాదు, నిజంగా మీరు అంటే you can do the enquiry also. Hundred percent constituency cover చేస్తున్నాం. ఇది అంటే ఇక్కడ కూడా లేదు. One two village, one two panchayat ఉండొచ్చు, చాలా ప్లేసెస్లో ఉండొచ్చు, మనకి తెలియదు అది. But full all villages, all two hundred and twelve villages, all ninety three panchayats. So మనకి జీరో ల్యాండ్ ఫిల్ కాన్స్టిట్యుయెన్సీ క్రియేట్ చేస్తున్నాము. ఆ ఆటోస్ ఫోర్ ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ అంటే ఆటోస్ ఫైనల్ చేసాము, అంటే పికప్. ఐఈసీ క్యాంపెయిన్ కోసం కూడా రిక్రూట్ చేశాము టూ ఆర్గనైజేషన్స్కి. ఐఈసీ అంటే ఏంటి? ప్రజలకి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, వెట్ వేస్ట్ అంటే ఏంటి, డ్రై వేస్ట్ అంటే ఏంటి అది చెప్పడానికి అది కూడా రిక్రూట్ చేసాము. కుప్పం రూరల్లో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పంచాయత్స్లో చేస్తున్నారు.
నా పాయింట్ అంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్లో అంటే ఇప్పుడు అంటే కాడవైపు ఉంది మీకు హండ్రెడ్ పర్సెంట్ అది గ్యారంటీ ఇస్తున్నాము. నెక్స్ట్ సిక్స్ టు సెవెన్ మంత్స్లో మన కాన్స్టిట్యువెన్సీలో హండ్రెడ్ పర్సెంట్ వేస్ట్ లిఫ్టింగ్ మనం అంటే స్టేబిలైజ్ చేస్తాము. వెయిట్ లిఫ్టింగ్ అంటే జీరో ల్యాండ్ ఫిల్, ఎక్కడ కూడా అంటే ల్యాండ్ ఫిల్ ఉండదు. మనకి హౌసింగ్ హౌసింగ్లో ఇప్పుడు అర్బన్ సంబంధించి మనకి టోటల్ డిమాండ్ అంటే twelve hundred twelve hundred houses నుంచి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ దగ్గర సైట్స్ ఉన్నాయి, వాళ్ళు అంటే సొంతగా కట్టేస్తారు. సో ఆ సెవెన్ హండ్రెడ్కి ఫస్ట్ మనం ఇప్పిస్తున్నాం శాంక్షన్. అది సిక్స్టీన్త్ జూలై వస్తుంది, ఈ నెలలో sixteen July government of India approve చేస్తుంది. మిగతా ఫైవ్ హండ్రెడ్కి ల్యాండ్ ఎక్విజిషన్ కావాలి. సో ల్యాండ్ ఎక్విజిషన్ కావాలి అంటే కొంచెం ఇంకా మనకి వన్ టూ మంత్స్ పడుతుంది, ఎందుకంటే మొత్తం ల్యాండ్ ఎక్వైర్ చేసి వాళ్ళకి మనం ఇస్తేనే వాళ్ళు చేసుకోవచ్చు కన్స్ట్రక్షన్. తర్వాత రూరల్ సంబంధించి ఇప్పుడు అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంచెం హోల్డ్ హోల్డ్ కాదు అంటే కొంచెం డిలే చేయమన్నారు, ఎందుకంటే వెరిఫికేషన్ జరుగుతుంది, ఏదైతే ఇప్పటి వరకు ఇచ్చారో వాళ్ళ కోసం వెరిఫికేషన్ జరుగుతుంది కాబట్టి కొంచెం డిలే చేయమన్నారు. సో అది కూడా అంటే ఇంకా నెక్స్ట్ టూ మంత్స్లో మనం స్టార్ట్ చేస్తాము. అది హౌసింగ్ అన్ని విధంగా two thousand twenty seven June July వరకు కంప్లీట్ చేయడానికి మనకి గోల్ ఉంది. Exactly one and half two ఇయర్స్లో పూర్తి చేయాలి మన ఒక గోల్. నెక్స్ట్ మీ అందరికీ తెలుసు సోలార్ సంబంధించి, అది కూడా అంటే third July sorry second July మీ అందరికీ తెలుసు honourable C M sir eight thousand S C S T households కోసం అంటే లాంచ్ చేశారు. అది నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ మంత్స్లో పూర్తి చేస్తాము. మనకి total fifty thousand households ఉన్నాయి రూఫ్ టాప్ రూఫ్ టాప్ సంబంధించి మొత్తం కుప్పం కాన్స్టిట్యువెన్సీలో. ఫిఫ్టీ థౌజండ్లో ఎయిట్ థౌజండ్ కోసం లాంచ్ చేశాము. సో నెక్స్ట్ ఫోర్ మంత్స్లో అవుతుంది. ఇంకా ఫార్టీ టూ థౌజండ్ కోసం ఫండింగ్ ఫైనలైజ్ చేస్తున్నాము, ఎందుకంటే ఇది ఫండింగ్ గవర్నమెంట్ గవర్నమెంట్ అంటే చాలా హెల్ప్ చేస్తుంది కాబట్టి ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ కింద that's why it is taking some time. So that will take up. Then next thirty two thousand solar pump set సంబంధించి మనకి ఏదైతే సోలరైజేషన్ కావాలి అది కూడా సార్ లాంచ్ చేశారు. అది కూడా అంటే ఆ రోజు ఎల్ఓ ఇవ్వడం జరిగింది, నిన్న మీటింగ్ కూడా చేశాము. అండ్ అది కూడా next four five four to five మంత్స్లో మనం అన్ని విధంగా పూర్తి చేస్తాము. అది ఒక హిస్టారికల్ మాట అయిపోతుంది. ఫుల్ కాన్స్టిట్యువెన్సీలో one hundred percent solar pump sets అంటే మనకి it will come through pump sets will come through solar energy. So మనకి ఆ కోల్ యూజ్ చేయడానికి అంటే మనకి అసలు అక్కర్లేదు. సో అది చాలా పెద్ద మాట మన కోసం, అంటే first time in the history we are doing for full constituency. మీ అందరికీ తెలుసు.
ఎట్లా ఉంది సార్? ఎట్లా ఉంది డెమాలిషన్?
ఇంకా ఫైవ్ మినిట్స్లో పూర్తి చేస్తాను, తర్వాత కన్వర్జేషన్ చేస్తాం. Mega projects, airport. So airport సంబంధించి ఫస్ట్ అంటే మన అక్విజిషన్ ఫైనల్ స్టేజెస్లో వచ్చినాయి. అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అక్విజిషన్ అంటే మనం అన్ని విధంగా పూర్తి చేసాము. Award next seven to ten డేస్లో అవార్డు కూడా పాస్ చేస్తాము. ఇంకా ఒక మాట మీ అందరికీ తెలుసు అంటే నేను తెలియచేయాలి, two thousand fifteen sixteen seventeen టైంలో ఏదేదో ఫార్మర్స్కి అంటే అప్పుడు అక్విజిషన్ కోసం అంటే మనం పేరు పెట్టాం కానీ డబ్బులు ఇవ్వలేకపోయాము. వాళ్ళకి ఇప్పుడు ఇంట్రెస్ట్తో పాటు వాళ్ళకి థర్టీన్ క్రోర్స్ ఇవ్వాల్సిందే, కానీ ఇంట్రెస్ట్తో పాటు twenty five crores honourable C M sir మనకి రిలీజ్ చేశారు. అండ్ అది కూడా అంటే మనం next three days to four days లోపల అంటే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, ఇది మీకు తెలియజేస్తున్నాము. ఇది అంటే ఆల్ ఫార్మర్స్కి అది డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాతనే ఇది అవార్డు పాస్ చేస్తాము న్యూ అక్విజిషన్కి. ఎందుకంటే మనకి అంటే ఒక భరోసా ప్రజలు చూపించారు, ఆనరబుల్ సీఎం సార్ మీద ఇంత అంటే నమ్మకం పెట్టారు కాబట్టి ఆనరబుల్ సీఎం సార్ డైరెక్షన్స్ ప్రకారం ఫస్ట్ ట్వంటీ ఫైవ్ కరోడ్స్ మనం అంటే డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇంట్రెస్ట్తో పాటు వచ్చింది ఇది, మీకు మళ్ళీ తెలియజేస్తున్నాను. ఇది అంటే అప్పుడు థర్టీన్ క్రోర్స్ ఇవ్వాల్సిందే కానీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇస్తున్నారు అందుకు కలిపి. So almost double, so that there is no loss. ఇది ఇచ్చిన తర్వాత అక్విజిషన్కి మనం ఫైనల్ అంటే అవార్డు పాస్ చేస్తాము. సో that ఒక ఇది ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాం కి మనం అంటే ఇది ఇక్కడ అన్యాయం చేయడానికి లేదు. నిన్న కూడా ఇంకా కొంతమంది ఫార్మర్స్ ఇంకా అంటే మనం నెగోషియేషన్ చేస్తున్నాము, వాళ్ళకి అంటే చాలా పరిస్థితి ఇంకా ఖరాబ్ ఉంటే వాళ్ళకి ఎక్స్ట్రా సపోర్ట్ కూడా మనం ఇస్తాము, అది అంటే మీకు తెలియజేస్తున్నాను. సో ఎయిర్పోర్ట్ ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి అక్విజిషన్, కన్స్ట్రక్షన్ ఆల్సో మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు డిసెంబర్ జనవరిలో స్టార్ట్ చేయడానికి ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇది అంటే current situation. Second mega project అంటే గండికోట మీకు ఆల్రెడీ చెప్పాను, ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి. డిపిఆర్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పూర్తి అయింది. ఇది అంటే ఎగ్జాక్ట్లీ రియల్ ఫ్యాక్ట్ చెప్తున్నాను మీకు, ఇదిలో అంటే ఏం అంటే బా బాగా చెప్తే బాగా వస్తుంది ఇది కాదు, నిజం చెప్తున్నాను మీకు. సో ఇది కూడా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. హెచ్ఎన్ఎస్ఎస్ ఇప్పుడు కొంచెం వర్షం కారణం వల్ల లైనింగ్ కొంచెం స్లో అయింది, కానీ మన గోల్ అంటే by August first week second week fifteenth August కల్లా లైనింగ్ వర్క్ పూర్తి చేస్తాము. లైనింగ్ వర్క్ పూర్తి అయిన తర్వాత మనకి ఏం ప్రాబ్లం లేదు, అన్ని విధంగా రెడీగా ఉంటాము. ఇంకా టూ రిజర్వర్స్ కోసం కూడా ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేస్తున్నాము, యామగానేపల్లి, మాదనపల్లి. అప్పుడు శాంక్షన్ వచ్చింది కానీ మళ్ళీ క్యాన్సిల్ చేయడం జరిగింది, అండ్ ఇప్పుడు మళ్ళీ శాంక్షన్ ఇప్పిస్తున్నాము. Third mega project Krishnagiri Palamaner national highway, అదే కోసం అంటే డిపిఆర్ కన్సల్టెంట్ అపాయింట్ చేసి, ఇది కొంచెం నాకు తెలుసు ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్, కృష్ణగిరి పలమనేరు హైవే అంటే డబల్ చేయించాలంటే నేషనల్ లెవెల్ ప్రాజెక్ట్. అదిలో అంటే డిపిఆర్ ప్రిపరేషన్ ఆగస్ట్లో స్టార్ట్ చేస్తున్నారు. ఫైవ్ టు సిక్స్ మంత్స్ పడుతుంది డిపిఆర్ ప్రిపరేషన్కి, అన్ని విధంగా సర్వే చేస్తారు, ఫైనల్ చేస్తారు. అండ్ అంటే we can expect next year Feb మార్చ్లో అంటే పని స్టార్ట్ చేస్తారు, and exactly one and half to two ఇయర్స్లో పూర్తి చేస్తారు. అది అంటే మీకు తెలియజేస్తున్నాను. మున్సిపాలిటీలో ఇప్పుడు మీ అందరికీ చూడండి, ఇది ఫస్ట్ టైం అంటే ఒక న్యూస్ లెటర్ లాంచ్ చేశాము. ఇది మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ కూడా అంటే మనం ఈ విధంగా అంటే ఇంత ఇన్నోవేటివ్గా చేయలేదు. ఇది అంటే ఊరికే ఒక డాక్యుమెంట్ కాదు, ఇది అంటే మీకు ప్రాపర్గా ఏమేమి చేశామో తెలియజేస్తున్నాము, ఇంకా ఏమేమి వస్తుంది అది కూడా తెలియజేస్తున్నాము, అండ్ ఏమేమి శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా తెలియజేస్తున్నాము. ఇది ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంటే ఒక న్యూస్ లెటర్ లాంచ్ చేసి ఇదిలో అంటే మీరు ఓపెన్ చేసి మీ అందరూ ఒక కాపీ ఇచ్చాను ఇచ్చాను అంటే ఫస్ట్ ఫస్ట్ పేజ్లో మనం ఏమేమంటే కుప్పం సం మున్సిపాలిటీకి సంబంధించి డీటెయిల్స్ ఇచ్చాము. ఇది ప్రజలు కూడా డిస్ట్రిబ్యూట్ చేసాము, దాదాపు టూ థౌజండ్ ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేసాము ఆ రోజు కాదు, ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించి. సెకండ్ మన విజన్ ఏంటి, థర్డ్ అంటే ఇప్పటి వరకు ఏమేమి శాంక్షన్ అయింది, ఏమేమి పూర్తి చేసాము, టేబుల్ ఉంది ప్రాపర్గా, మీరు అందరూ అన్ని చదివితే కొంచెం మీకు కూడా ఐడియా వస్తుంది. థర్డ్ అంటే ఏమేమి ఇప్పటి వరకు చేయించాము last six seven months to one ఇయర్లో. నెక్స్ట్ అంటే మన పాత్ ఏంటి, ఎలా ముందుకు వెళ్తున్నాము, ఏమేమి వస్తుంది ఇది అని శాంక్షన్ అయింది. Example sports complex next week అంటే మనం ఇనాగ్రేట్ అంటే భూమి పూజ చేస్తున్నాము. క్రిమేటోరియం కూడా నెక్స్ట్ వీక్ ఎల్పిజి క్రిమేటోరియం కూడా ఫైనల్ అయింది. మనకి సెంట్రల్ పార్క్ కూడా కన్సల్టేషన్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు పబ్లిక్ కన్సల్టేషన్, అది కూడా అంటే నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తున్నాము. సో మనకి three big projects we are starting. ఇప్పుడు మీరు అందరూ ఆలోచిస్తారంటే టూ త్రీ మంత్స్ బ్యాక్ అడిగారు సార్ ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అంటే ఇప్పుడు ఎగ్జిక్యూషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు సరిగా ప్లానింగ్ డాక్యుమెంటేషన్ ఫైనల్ చేస్తాం, అది అది కూడా చాలా ఇంపార్టెంట్ మన కోసం. ఇది అంటే వచ్చిన ప్రాజెక్ట్స్ ఇంకా సిక్స్టీన్ ప్రాజెక్ట్స్ వస్తుంది, ఏ స్టేజ్లో ఉంది, ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేస్తాము, ఎప్పుడు వస్తుంది అండ్ ఎప్పుడు పూర్తి చేస్తాము, అది కూడా మెన్షన్ చేశాము. ఇది అంటే ఊరికి ఇవ్వడానికి కాదు, ఇది మీరు hundred percent you can guarantee whatever we have written will follow. ఎందుకంటే మనకి ఒక టీం ఉంది, స్పెషల్ టీం ఉంది కన్సల్టేషన్స్ సంబంధించి, వాళ్ళు మనకి క్లియర్గా అంటే ఫుల్ స్టడీ చేసినే చెప్తున్నారు. ఇక్కడ మీరు ఒక మాట అర్థం చేసుకోవాలి, ఇప్పుడు మాస్టర్ ప్లాన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. మీ అందరూ అంటే ఇక్కడ లోకల్ ప్రజలు, తర్వాత మన ఓవరాల్ అంటే మీడియా సభ్యులు అందరూ అంటే కొంచెం సపోర్ట్ ఎలా చేయాలి అంటే మన కుప్పంకి ఒక ఎక్స్పీరియన్షియల్ డెస్టినేషన్ అలాగే స్టార్ట్ చేస్తున్నాం. ఇది హడాబడిలో చేసిన పని కాదు ఇక్కడ. సి ఇప్పుడు మనకి టైం పడింది, కానీ మనకి ఇప్పుడు ఒక విజన్ డాక్యుమెంట్ ఉంది, అదే ప్రకారం మనం పని చేసుకోవచ్చు. కుప్పం సంబంధించి మనకి ఒక మాట తెలుసు అంటే ఇది ప్రకారం చేయాలి, ఈ డిపార్ట్మెంట్లో ఇది ఇది పని చేయాలి. మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నాము అంటే బ్లూ ప్రింట్ మాత్రమే మున్సిపాలిటీ కాదు, మొత్తం కాడా. మాస్టర్ ప్లాన్ అంటే ఏంటి, ఏ మండల్ హెడ్ క్వార్టర్లో ఏ ఏ విధిలో ఎంత విడ్త్ ఉండాలి, ఎక్కడ మార్కెట్ ఉండాలి, ఎక్కడ గ్రీనరీ ఉండాలి, ఎక్కడ చిన్న ఇండస్ట్రీ ఉండాలి, ఎక్కడ స్కూల్ సంబంధించి రోడ్ ఎక్కడ ఉంది మనం అంటే ఫామ్ చేయాలి, ఫుట్ పాత్స్ ఎక్కడ ఉండాలి, అది ఒక మాస్టర్ ప్లాన్. అమరావతిలో ఎలా సార్ చేయించారు, ఇక్కడ కూడా మనం చేసేస్తున్నాం. ఇది కూడా అంటే ఒక సింగపూర్ కంపెనీ చేస్తున్నారు. ఇది కూడా మన కోసం అంటే ఒక చిన్న మాట కాదు. ఇది అంటే కుప్పం అంటే ఇంత పెద్ద కార్పొరేషన్ కూడా కాదు కదా, ఒక మున్సిపాలిటీ, చిన్న municipality, fifty sixty thousand people, not even one lakh. అదే కోసం ఒక సింగపూర్ కంపెనీ వచ్చి ఇక్కడ ప్లానింగ్ చేస్తున్నారంటే మీరు మీరందరూ ఆలోచిస్తారు అంటే అది బిగ్ బిగ్ టాక్స్, కానీ పని ఎప్పుడు ఉంటుంది అంటే పని స్టార్ట్ చేసాము ఇప్పుడు మీ ముందు. మీరు చూస్తారు after exactly in ten fifteen days the sports complex will start, crematorium will start, road widening కూడా ఫైనల్ అయింది. అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం అందరితో, అంటే కన్సల్టేషన్ చేస్తున్నాం. Already two round of consultation చేయడం జరిగింది. ఏదైతే షాప్ అంటే మీరు ఏమైనా అంటే షాప్ వాళ్ళు ఉంటే మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్ కన్సల్టేషన్ ఈ నెక్స్ట్ టెన్ డేస్లో పూర్తి చేస్తాము. అంటే రేట్ ఎంత ఉండాలి, ఎలా అక్విజిషన్ చేయాలి. నా పాయింట్ అంటే ఒక ప్లేస్కి వరల్డ్ క్లాస్ చేయించాలి అంటే ఇంత ఈజీగా మనం చేయలేము. అది అంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్స్ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. కాబట్టి ఇది లాంచ్ చేసి ప్రజలకు ఒక ఐడియా ఇచ్చాము. మీ అందరూ టెన్షన్ పడకండి. ఇది ఇలాగే అంటే ఇప్పటివరకు ఏం చేసాము, ఎంతవరకు పూర్తి చేసాము, ఇంకా ఏం చేస్తాము, ఎలా చేస్తాము, ఎంత టైం పడుతుంది, simple. So that nobody questions it. Okay, morning లేకపోతే ఎప్పుడు కూడా ఆటో వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా మీరు వేస్ట్ సెగ్రిగేట్ చేసి ఇవ్వాల్సిందే. Wet waste, dry waste and hazardous ఉంటే హజార్డస్ వేస్ట్. ఎందుకంటే మీరు ఇవ్వలేకపోతే ఏముంటుంది, ఆటో వస్తుంది, మీరు ఇవ్వలేదు. సపోజ్ ఎగ్జాంపుల్ ఆటో అంటే ఫైనల్ పాయింట్లో వచ్చేస్తుంది, మరి మీరు వే వేస్ట్ అంటే తర్వాత you will throw on road, మరి పాయింట్ లేదు. సో నా రిక్వెస్ట్ అంటే ఖచ్చితంగా ఈ ఆటోస్ అంటే మీరు టైం టు టైం అంటే ఆటోస్కి అంటే వేస్ట్ చేస్తే బాగుంటుంది, మనకి జీరో ల్యాండ్ ఫిల్ అయిపోతాము. And last in the structure street lights. Street lights మీ అందరికీ తెలుసు, six thousand street lights we installed మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో. ఇది అంటే రూరల్ అర్బన్ సంబంధించి దాదాపు త్రీ థౌజండ్, మిగతా three thousand are in the rural areas. So ఇది కూడా అంటే మనం ఫండ్స్ ద్వారా చేయించాము, స్పెషల్ ఫండ్స్ ద్వారా. ఇప్పుడు అంటే సెకండ్ రౌండ్ కూడా సర్వే చేస్తున్నాము. అంటే suppose by chance any area miss అయింది అంటే అక్కడ స్ట్రీట్ లైట్ మళ్ళీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. బట్ మన వైపు నుండి ఇది సాచురేషన్లో చేయడం జరిగింది, ఇంకా అక్కర్లేదు యాజ్ పర్ ఫస్ట్ సర్వే. ఇప్పుడు మళ్ళీ సర్వే చేస్తున్నాము. ఇంకా సపోజ్ అండ్ ఇంకొక మాట అంటే ఖచ్చితంగా హ్యాబిటేషన్ ఉండాలి అక్కడ, అంటే మనం స్ట్రీట్ లైట్స్ పెడతాము. హ్యాబిటేషన్ లేకుండా స్ట్రీట్ లైట్స్ పెట్టుకోవాలంటే అది చాలా ఖర్చు వస్తుంది. అది అంటే మనకి ఇప్పుడు until and unless it is approach road, approach road ఉంటే మనం పెడతాము, లేకపోతే అంటే అది ఇప్పుడు మనకి రిక్వైర్మెంట్ లేదు. సో ఇది మీకు తెలియజేస్తున్నాను. Next industries. So industries అంటే మీ అందరికీ తెలుసు, జనవరి మంత్లో మనం త్రీ ఇండస్ట్రీస్ సైన్ చేశాము, అలీప్, మదర్ డైరీ అండ్ శ్రీజ. అదిలో అంటే అలీప్, మదర్ డైరీ ఆల్ త్రీకి అంటే అన్ని విధంగా ప్రాసెసెస్ కంప్లీట్ అయింది. మీ అందరికీ తెలుసు పెద్ద ఇండస్ట్రీస్కి అంటే ప్రాసెస్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటేనే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. సో ప్రాసెస్ అంటే వాళ్ళ డిపిఆర్ సబ్మిషన్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి యాక్షన్ ప్లాన్ ఉండొచ్చు, వాళ్ళకి టెండరింగ్ ఉండొచ్చు, లోకల్ కన్స్ట్రక్షన్ వర్క్ కోసం కంపెనీ సొంతగా కూడా ఒక ప్రాసెస్ ఫాలో చేస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు పని కూడా స్టార్ట్ చేస్తున్నారు. Exactly one and half year honourable C M sir కూడా టైం లైన్ ఇచ్చారు. మనం అప్పుడు కూడా టూ ఇయర్స్ చెప్పాము, ఎందుకంటే ఫోర్ ఫైవ్ మంత్స్ మనకి పేపర్ వర్క్ చేస్తారు కాబట్టి. సో అది అంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ఇండస్ట్రీస్ ఆ త్రీ స్టార్ట్ అయిపోతుంది. ఇదే కాకుండా ఇంకా త్రీ ఇండస్ట్రీస్ మనం సెకండ్ జూలై సైన్ చేశాము, Ace International, ఈ రాయస్ అండ్ ఎస్బిఎఫ్ సోయా.
ఆ ముగ్గురు కూడా అంటే మనకి ఇక్కడ ప్లాంట్ పెడుతున్నారు. ఆ ముగ్గురు కలిపి దాదాపు సిక్స్ థౌజండ్ డైరెక్ట్ జాబ్స్ ఇస్తారు. డైరెక్ట్, ఇండైరెక్ట్ కాదు. ఇండైరెక్ట్ ఇంకా ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది. సో ఇది అంటే మీరు నేను మీకు డైరెక్ట్లీ చెప్తే అంటే లాస్ట్ వన్ ఇయర్లో మనం కాడా ద్వారా ఆనరబుల్ సీఎం సార్ గైడెన్స్తో టోటల్ సిక్స్ ఇండస్ట్రీస్ ఫైనల్ చేశాము. ఓకే, అండ్ ఇంకా అంటే ఇంకా అంటే ఇప్పుడు మీకు తెలియజేస్తున్నామంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్లో మీరు ఇంకా ఫైవ్ సిక్స్ ఇండస్ట్రీస్ చూస్తారు. సో ఇదే విధంగా అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్లో త్రీ ఫోర్ ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాము. ఇది కూడా మెగా ఇండస్ట్రీస్, చిన్న చిన్న ఇండస్ట్రీస్, చాలా చిన్న ఇండస్ట్రీస్ చూస్తే అంటే దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ వచ్చినాయి ఆల్రెడీ. స్మాల్ స్మాల్ ఎంఎస్ఎంఈస్ వా ఈజీ మార్ట్లో వన్ ఫిఫ్టీ ఉండొచ్చు, ఫ్రంటియర్ మార్కెట్స్లో ఫార్టీ ఫిఫ్టీ ఉండొచ్చు. అది ఇది చిన్న చిన్న M S M Es. But mega industries I'm talking, six industries we have signed, finalized. అందులో వెనక వెళ్ళడానికి లేదు. ఇది కుప్పం సంబంధించి సిక్స్ థౌసండ్ ఇప్పుడు ఓల్డ్లో అంటే around seven thousand, thirteen thousand direct jobs. అంటే ఇప్పుడు ఇమీడియట్లీ అందరికీ తెలుసు అండి, కన్స్ట్రక్షన్ పడుతుంది, చేస్తారు, కానీ thirteen thousand direct jobs we have finalized. One and half to two years పడుతుంది. బట్ వన్స్ స్టార్ట్ అయిన తర్వాత మీరు మీరు ఒకసారి you can think about it. మీరు అంటే ఆలోచిస్తే మనకి ఎంతవరకు స్టెబిలైజేషన్ వస్తుంది, బయట వెళ్ళడానికి అసలు అక్కర్లేదు. అండ్ సాలరీ కూడా అంటే మినిమం సాలరీ అంటే ఫిఫ్టీన్ థౌసండ్ మినిమం ఉంటుంది. మినిమం ఈ రాయల్స్లో మినిమం అంటే twenty four twenty five thousand. మిగతా కూడా మినిమం చెప్తున్నాను, మినిమం అంటే లాస్ట్ పాసిబుల్ వాచ్మ్యాన్ లేకపోతే ఆ విధంగా అంటే. బట్ మిగతా కేసెస్లో salary will be twenty to twenty five thousand minimum. So ఇది అంటే ఒక మీకు అంటే నేను తెలియ తెలియజేస్తున్నాను, మీకు కూడా తెలుసుకోవాలి, ప్రజలకు చెప్పాలి కొంచెం. అంటే మనం హిందీలో ఉంటాం కదా, ఇంతజార్ కా ఫల్ మీఠా అవుతా అని. It means అంటే కొంచెం మీరు ఇంకా one and half year wait చేస్తే మీకు ఇండస్ట్రీ ఖచ్చితంగా అంటే స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మీరు ఆలోచిస్తారు అంటే ఏ విధంగా కుప్పం మారిపోయింది. సో అది ఇండస్ట్రీ సంబంధించి చాలా చాలా బ్యూటిఫుల్ ప్రాజెక్ట్. నిజంగా చెప్తే అంటే ఈ లెవెల్ ఇంటిగ్రేషన్ అంటే నేను అసలు చూడలేదు ఇక్కడ కూడా, నిజం చెప్తున్నా, ఏ స్టేట్లో కూడా. మనకి ఇప్పుడు మీరు మీకు దగ్గర నంబర్ ఉంది, టాటా నంబర్. టాటా అంటే ఆఫీషియల్ డిఐఎన్సి సెంటర్ ఏరియా హాస్పిటల్లో. మీరు ఆ నంబర్ డయల్ చేస్తే ఇక్కడ నుండి కూడా ఏ హెల్ప్ కూడా అడగచ్చు. ఇది అంటే వన్ జీరో ఎయిట్ అలాగే కాదు, మీరు అదిలో అంటే అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవచ్చు. మీరు చెప్పచ్చు అంటే నాకు స్టమక్ ప్రాబ్లం ఉంది, సరే ఓకే అండి, ఇప్పుడు ఏరియా హాస్పిటల్లో ఈ పర్సన్ అవైలబుల్ ఉన్నారు, లేకపోతే ఈ ప్రైవేట్ కూడా లింక్ చేస్తున్నాము, పిఎస్లో ఈ పర్సన్ అవైలబుల్ ఉన్నారు, మీకు అంటే ఎప్పుడు కావాలి అపాయింట్మెంట్ అండి, నాకు అంటే ఫ్రైడే రోజు కావాలి, సరే ఫ్రైడే రోజు ఈ త్రీ స్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఈ డాక్టర్ ఉన్నారు, మీకు చాలా ఎక్కువ ప్రాబ్లం ఉంటే ఎమర్జెన్సీగా చేస్తాము తత్కాల్లో, లేకపోతే ఫ్రైడే రోజు ఈ టైంలో మీరు రండి. సో that పర్సన్కి అంటే ఒక మైండ్ సెట్ ఫిక్స్ అయింది. అంటే ఆలోచించండి, మీకు అంటే అడ్వాన్స్గా అపాయింట్మెంట్ ఫిక్స్ ఉన్నాయి ఇక్కడ, అది చేస్తున్నాము. సెకండ్ అంటే పాపులేషన్ మేనేజ్మెంట్ చేస్తున్నాము. తర్వాత మీకు డైరెక్ట్లీ టెలికన్సల్టేషన్స్, సో అది చేస్తున్నాం. సో అండ్ ఇంకా care and grow project launch చేసాము, అంగన్వాడీ చిల్డ్రన్ బ్రెయిన్ డెవలప్మెంట్. ఇంకా హండ్రెడ్ సైకిల్స్ టోటల్ కలిపి ఫోర్ హండ్రెడ్ ఈ సైకిల్స్ ఇప్పించాము. తర్వాత టూ అంబులెన్సెస్ మీ అందరికీ తెలుసు, పేటిఎం మనకి సిఎస్ఆర్ చేశారు, ఈ ఆటోస్ మీకు తెలుసు. తర్వాత సార్ పెన్షన్ సంబంధించి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు చాలామంది చెప్తున్నారంటే పెన్షన్స్ అన్ని విధంగా వచ్చిందా లేదా అంటే మీకు తెలియజేస్తున్నారు. టోటల్ మనం ఇంటి బై ఇంటి సర్వే చేసి అంటే మనం ఫైనల్ చేసిన తర్వాత total three five seven five widow plus old age pension మనకి ఫైనల్ చేయడం జరిగింది. అంటే మిగతా అందరూ అంటే ఏదైతే అంటే వాళ్ళ ఫ్యామిలీలో సమ్ అంటే ఎక్స్ట్రా ఇష్యూస్ ఉండొచ్చు, టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళ దగ్గర అంటే extra not eligible as per the six step validation or ఇంకా ఎక్స్ట్రా వ్యాలిడేషన్స్ ఉన్నాయి. Three five seven five plus disability సంబంధించి ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. అది అంటే ఇంకా మనం వ్యాలిడేషన్ చేస్తున్నాము, అది కూడా వస్తుంది, అది మనకి ఫైనల్ అవ్వలేదు, ఎయిట్ హండ్రెడ్ ఉంది. కానీ త్రీ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఇది హైయెస్ట్, ఇక్కడ కూడా లేదు అని మీకు అందరికీ తెలుసు. ఇక్కడ చేయడం జరిగింది కుప్పంలో ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ కింద చేస్తున్నాము, so that nobody struggles. మనం జీరో పావర్టీ రీచ్ అవ్వాలి కాబట్టి. నెక్స్ట్ ఫైనల్ అంటే మీకు నేను తెలియజేస్తున్నానంటే గ్రీవెన్స్ సిస్టమ్. గ్రీవెన్స్ సిస్టమ్ సంబంధించి నేను ఓపెన్గా మీకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, I'm always available. నా ఆఫీస్లో ఎప్పుడు కూడా ఎవరు వస్తున్నారంటే మేబీ టైం పడచ్చు, fifteen minutes, twenty minutes, thirty minutes because of suddenly if they come in if I'm in a meeting, but every single grievance I'm seeing personally. ఈరోజు నా దగ్గర వస్తున్నారు, అటాచ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ గ్రీవెన్సెస్ మండే కూడా అంటే మీకు ఐడియా ఉంది దట్ చాలామంది వస్తారు, ఆనంద్ వస్తారు, ముని గోపాల్ గారు వస్తారు, <laughs> మీకు ఐడియా ఉంది అంటే క్లియర్ కట్గా అక్కడ అంటే అలాట్ చేసి టెన్ మినిట్స్ ఇస్తాము, మీరు ఫైండ్ అవుట్ చేయండి ఇప్పుడు ఇమీడియట్లీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ అప్పుడు అక్కడ అంటే సేమ్ ప్లేస్ వాళ్ళు మనకి చెప్తారు టెన్ మినిట్స్లో, సార్ ఈ ప్రాబ్లం ఉంది. అప్పుడు అంటే నేను immediately I'm talking to concern person. So I'm not అంటే జస్ట్ అంటే సైన్ చేసి చూడండి అది కాదు ఇక్కడ. And this is as per honourable C M sir, అంటే ఆన్ స్పాట్ డెలివరీ ఏమేమి చేయగలం, ఎక్కడ కూడా కావాలి పర్సనల్ ఫీల్డ్ విజిట్ కూడా చేస్తున్నాము. నిన్న శాంతిపురంలో చేసాము. ఎక్కడ కూడా కావాలి అంటే personal field visit also I'm doing. ఇంకా మనకి మషినరీ కూడా అంటే డివిజనల్ ఆఫీస్ ద్వారా అంటే ఫుల్ గ్రీవెన్సెస్ అడ్రస్ చేస్తున్నాము. ఇప్పటి వరకు చూసుకుంటే మనకి ఫోర్ థౌజండ్ పీజీఎస్ గ్రీవెన్సెస్ ఉంటాయి. ఫోర్ థౌజండ్లో ఎయిటీన్ హండ్రెడ్ ప్రాపర్లీ క్లోజ్ చేసాము, డౌట్ లేదు, మీరు వెబ్సైట్లో కూడా చూడొచ్చు. ప్రాపర్లీ అంటే మనం అంటే ఇప్పుడు ఒక స్టైల్ అంటే ఏంటి ఇక్కడ, until it is it is not closed until it is actually closed. Suppose ఒక పర్సన్ చెప్పారు సార్ ఇక్కడ స్ట్రీట్ లైట్ కావాలి, ఆన్ పేపర్ సరే శాంక్షన్ చేయడం జరిగింది. అది ముందు ఎలా చేసాం మనం అంటే ఎలా చేస్తామంటే శాంక్షన్ చేయడం జరిగింది, ఆ ఎండోర్స్మెంట్ ఇచ్చి క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు అది కాదు, until street light is actually installed స్ట్రీట్ లైట్ ఇన్స్టాల్ అయింది అంటే అప్పుడు క్లోజ్ చేస్తున్నాం. శాంక్షన్ అయింది అది ఓకే, నిజంగా అక్కడ ఇన్స్టాల్ అయిందా లేదా అది అంటే కాబట్టి ఎయిటీన్ హండ్రెడే ఉంది, ఇప్పుడు ట్వంటీ టూ హండ్రెడ్ ఇంకా ఉన్నాయి. ఒక న్యూ కేటగిరీ క్రియేట్ చేసాం ఇక్కడ, natural due process. Natural due process అంటే ఏంటి? న్యాచురల్గా టైం పడుతుంది కానీ చేస్తున్నాం, ఈ స్టేజ్లో ఉంది. సో మనం we are not closing any grievance until it is actually addressed. Time పడచ్చు, ప్రాబ్లం లేదు. హడాపడిలో క్లోజ్ చేసే మీకు తెలియజేయడం జరిగింది, అప్రూవల్ వస్తుంది, అదే కదా మన మెయిన్ స్టైల్. అది అంటే మనం చేయడం లేదు ఇక్కడ. వాళ్ళు అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి పరికరం వస్తేనే క్లోజ్ చేస్తాం.